Hi hello good morning all of you. పిల్లలు ఉన్న ప్రతి ఇల్లు ఇలాగే ఉంటుందేమో. స్కూల్కి వెళ్ళేటప్పుడు మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఉదయాన్నే ఇక టిఫిన్లని, టీలని, కాఫీలు అని చెప్పేసి లంచ్ బాక్స్లు అన్నీ ప్రిపేర్ చేయాలి కదా. సో ఇలాగే ఉంటుంది మేబీ. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇవన్నీ క్లీన్ చేసుకోవడమే. వాళ్ళు హోంవర్క్లు చేశారా చేయలేదా, సైన్లు పెట్టారా, వాళ్ళ డౌట్లు, మన టిఫిన్లు, మాకు ఈ టిఫిన్ నచ్చదు, ఈ రైస్ నచ్చదు అని చెప్పేసి హడావడిగా గోల గోలగా ఉంటుందన్నమాట మార్నింగ్ మార్నింగే. ఇక వేడి నీళ్ళు అయితే కాచి పెట్టేశాను. ఇంకా టిఫిన్కి, లంచ్ బాక్సులకి అన్నీ ఏమేమి చేయాలి అని చెప్పేసి ప్రిపేర్గా ముందే తీసి పెట్టాను. ఇవాళ గోంగూర చట్నీ చేద్దామంటే పిల్లలు మాకు వద్దు అని చెప్పారు. సో క్యారెట్ రైస్ చేయమన్నారు, ఇక అదే చేశాను. ఇక రాగి దోశ వేశాను టిఫిన్కి అయితే, రాగి దోశ విత్ కొబ్బరి చట్నీ. ఇంకా లంచ్ బాక్స్కి అయితే క్యారెట్ రైస్ చేసి దాంట్లోకి రైతా చేశాను అనమాట. పెరుగు, మిరియాలు, ఉప్పు వేసి కొంచెం లైట్గా ఆనియన్స్ వేసి రైతా చేశాను, చాలా బాగుంటుంది. పల్లీలు అయితే నూగు లడ్డు చేద్దామని వేయించి పెట్టాను.